Hi guys, welcome back to our YouTube channel MANUDIRECTOR VLOGS. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. నిన్నటికి మన పొలంలో దున్నించే వర్కులు అయితే అన్నీ అయిపోయినాయి. అక్కడ లాస్ట్లో కాలుతుంది కదండి, అది మన పొలంలో వేస్టేజ్ అన్నమాట. కొన్ని తీగలు అనేటివి ఉండిన్నాయి మన పొలంలో. ఆ తీగలు అన్నీ ట్రాక్టర్ తీసుకుని వచ్చి ఇక్కడ దావలోకి అయితే వేసేసింది. సో ఆ వల్ల కాలినాయి, మట్టి ఒక్కటి నిలబడింది అన్నమాట. సో ఇక్కడ కూడా ఇది లాస్ట్, ఈ ఒక్క కుప్ప కాలితే ఇంకా మనకి ఏది ఉండదు, క్లీన్ అయిపోయినట్టే. ఇంకా దావ కూడా క్లీన్ అయిపోయినట్టే. సో కాలిన కాడికి కాలిందని చెప్పి లక్ష్మి అక్క ఇంకా కాల్ చేస్తుంది, నీట్గా ఉంటుందని. సో రేపు ఎద్దులు అయితే వస్తుంది, బోదలు కొట్టించి ఇంకా రేపు విత్తనం అయితే పడుతుంది మన పొలంలో. స్పాట్లోనే ఇంకా వాటర్ కూడా పెట్టేయడమే.
యాడ మళ్ళా చీద్దరం పైన గొడ్డలు తెచ్చుకున్నప్పుడు అదొకటి కొట్టు.
కొడతా లెక్క
అదే ఇంకా చెట్లు పెద్దది అవుతుంది.
కొడతా. ఇంకా అక్కడ చూ దీంట్లో కూడా మట్టి ఉన్నట్టుంది అక్క. ఉంది ఉంది.
మట్టింది అదంతా ప వచ్చినది కాదు, అందుకే పై పైది కాలితే పుల్ల తీసుకొని
పై పైది కాలితే మేలు. కాలితే ఇంకా రేపు పార గంప యాడుంది బా.
ఉత్త పార ఒకటి తేలే.
ఎందుకంటే ఈ ఈ మట్టి అల్లా మనకి వేస్ట్ అయ్యేదే.
అందుకే ఇట్లా వద్దామని
ఇట పోద్దాం కట్టకి,
దానికే నేను.
కట్టకి పోస్తే సరిపోతుంది. సో ఈడ కూడా మట్టి ఓన్లీ అన్నీ కాలిపోయి మట్టి కుప్పలు అయితే నిలబడినాయండి. రేపు పార తీసుకొని వచ్చుకొని ఇంకా ఆడ కట్టె పొల కానొస్తుంది కదా, మనది పొలం కొని ఉందన్నమాట. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వచ్చినా కూడా ఇటు వస్తుంది కట్ట, ఈ కట్ట అనేది ఇటు వస్తుంది. సో ఈ మట్టల్లా ఇట్ట కట్టెకేసేస్తే సరిపోతుంది అనమాట అది. సో రేపైతే భోజనాలు కొట్టడానికి వస్తాను అని చెప్పాడంట, లక్ష్మి అక్కనే పిలిచింది. ఇంకా రేపు విత్తనాలు అయితే పడతాయి, భోజనాలు కొడతాయి. ఇంక స్పాట్లో నీళ్ళు కూడా పెట్టేయడమే. ఈరోజు నేను ఆలగడ్డకైతే వెళ్ళాలి విత్తనానికి, మట్టికాయ విత్తనానికి అయితే వెళ్తూ ఉన్నాను. K G six hundred seven hundred మనకైతే తెలియదు. క్వాలిటీ విత్తనాలు అండి, మంచి దిగుబడి వచ్చే విత్తనాలు అడుగుతాను. ఎంతైనా కానీ డబ్బులు ఇంకా ఇట్లా అడిగిన తర్వాత ఇంకా తీసుకొని వస్తే సరిపోతుంది. మీరైతే మన వీడియోని లాస్ట్ వరకు చూడండి, అప్పుడైతేనే మీకు అర్థమవుతుంది అనమాట. సో నేను ఈ పొలం ఎప్పటి నుంచి అయితే స్టార్ట్ చేయడం అంటే నీట్గా చేయడం స్టార్ట్ చేశాను, అప్పటి నుంచి మన వీడియోస్ కంటిన్యూగా అయితే వస్తూ ఉన్నాయి. ఇంకా కంటిన్యూగా వచ్చేటివే వీడియోలో. అదే అండి, నీట్గా అయితే ఉంది కదా.
ఎట్లా ఉండేదండి పొలం ఇది అసలు, అడవి అడవి ఉన్నట్టు ఉండింది పొలము. అట్లాంటి పొలాన్ని నేను లక్ష్మి అక్క అయితే మా జేజీ మా జేజీ కాల్చనీకి అయితే వచ్చింది. కానీ ఎక్కువగా నేను లక్ష్మి అక్కనే కష్టపడింది దీంట్లో. దీంట్లో మట్టి ఉంది కాబట్టి అన్ని ఖాళీ, మట్టి ఒక్కటి నిలబడింది ఇది. సో ఇంకా గట్టిగా అయితే ఇట్లా దొబ్బేస్తే సరిపోతుంది దాంట్లోకి.
ఏమో సరేలే ఇంకా కూలీలలో పట్టుకుంటారులే అని వీళ్ళు ఇచ్చినారు. అట్ట ఎందుకే బట్టలు ఇంటికాడికి తెమ్మంటే ఫోన్ చేసింటే మీరు ఇక్కడ బ్లేడ్ గుందానికి వచ్చినారా ఆ రోజు? ఫోన్ చేసింటే కిట్టయ్య లేడు, బగ్గే బ్లేడ్ గుంజ పోయినాడు, వచ్చానే బగ్గేసి. నీళ్ళు దండినే పడుతున్నాయా? నీళ్ళు దండినే పడుతున్నాయా అంటే
ఇంకొక బిందె ఏమైనా తీసుకురావాలక్క?
వద్దులే, అది లోగా ఉండేది కాలుతూనే ఉంటుందిలే, మనకేం కాదులే. కాలుతా ఏంటికైనా నీకు ఇక్కడ పక్కకు రాకుండా వచ్చిన నేను ఇక్కడ భయపడే భయం లేకుండా మీ నాయన ఉంటాడు కదా, ఏం కాదు.
ఉంటాడు. పొలం నుంచి అయితే ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చేసిన తర్వాత కొద్దిగా వాటర్ తాగి ఒక పది నిమిషాలు కూర్చొని ఇంకా మళ్ళీ అయితే పొలంకి, పొలం కాదు ఆళ్ళగడ్డకైతే వెళ్తూ ఉన్నాను. ఆళ్ళగడ్డకి ఎందుకని మీకు డౌట్ రావచ్చు. అదే పొలంలో చెప్పాను కదా నేను మట్టికాయ విత్తనాలు తీసుకొని వచ్చేది ఉందని చెప్పి. సో దానికోసం అయితే ఇప్పుడు ఆళ్ళగడ్డకి అయితే పోతూ ఉన్నాను. బండికి పెట్రోల్ కొట్టించుకొని ఇంకా ఆళ్ళగడ్డకైతే వెళ్ళిపోదాము స్పాట్లోనే. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఓకే.
యాభై చెప్తాడు. అలా సైజు పెద్ద సైజు పెద్ద వస్తుంది.
హలో గాయ్స్, ఇప్పుడే మనము మట్టికాయ గింజలు అయితే తీసుకున్నాము. మట్టికాయ విత్తనాలు కేజీ ప్యాకెట్ అంటే రెండు అర్ధ అర్ధ కేజీ ప్యాకెట్లు వచ్చాయన్నమాట. అర్ధ కేజీ మూడు వందలు, అర్ధ కేజీ మూడు వందలు. నేను కేజీ తీసుకున్నాను, ఆరు వందలు అయితే అయినాయి కేజీ ప్యాకెట్.
బిల్ వేయించుకున్నాను. ఇప్పుడు ఇంకా ప్రజెంట్ నేను ఆలగడ్డలోనే ఉన్నాను అన్నమాట. జస్ట్ ఆలగడ్డ సర్కిల్ అయితే దాటాను అంతే. అక్కడ సర్కిల్ బ్యాక్గ్రౌండ్లో సర్కిల్ సర్కిల్ కానొస్తుంది కదా, అదొక్కటి దాటిన దాటి ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేను తీసుకున్న షాప్ కూడా పెడతాను, చూపిస్తాను. నేను తీసుకున్న షాప్ వచ్చేసి అన్నదాత అనమాట, అన్నదాత సీడ్స్. తీసుకున్న తర్వాత మనం అట్లాగే అయితే రావద్దు, బిల్ అయితే వేయించుకోవాలి ఒక. ఎందుకంటే మనం ఒకవేళ పంట మనకి రాకపోయినా కూడా, ఫెయిల్ అయినా కూడా దానికి నష్టపరిహారం అనేది మనకి ఇస్తారనమాట. బిల్లు వేయించుకొని ప్రాపర్గా మనము నీట్గా అనేది రావాలి. నేను ఇప్పుడు ఇంకా ఆలగడ్డలోనే ఉన్నాను. ఇప్పుడు ఇంటికైతే బయలుదేరుతాను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఎట్లున్నాయి ఆ ప్యాకెట్స్, ఎట్లున్నాయి, బిల్లు ఏంటి అనేది నేను మొత్తం క్లియర్ కట్గా నేను అప్పుడు చెప్తాను ఇంటికి వెళ్ళి. ఎండ అయితే సాగు కొడుతుంది. సో ఇంటికి అయితే బయలుదేరుతానా. ఇంటికైతే వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఇంకా సంచి కూడా ఇచ్చారు మనకి, ఎల్లో కలర్ సంచి. సో దాంట్లో ఏమేమి ఉన్నాయనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇదన్నమాట ప్యాకింగ్. అదే సంచి అయితే సంచి మీద మొక్కజొన్న కంకు అయితే ఉందన్నమాట. చూ ఈ సంచిలో అయితే ఇచ్చారనమాట, city seeds technology in ever seeds అన్నమాట. సో ఏముంది అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. దీంట్లో నేను తీసుకొని వచ్చింది రెండు అర్ధ కేజీ ప్యాకెట్లు అండి. ఇదొకటి, ఈ టూ ప్యాకెట్స్ అయితే తీసుకొని వచ్చాను, ఒక్కొక్కటి అర్ధ కేజీ. నేను టూ ప్యాకెట్స్ తీసుకున్న తర్వాత బిల్ అయితే నాకు గుర్తులేదు బిల్ అని. ఇది ఎస్కేమను ఎర్రగుంట్ల రెండు ప్యాకెట్లు కాబట్టి ఒక్కొక్కటి మూడు వందలు, సిక్స్ హండ్రెడ్ అండి ప్యాకెట్. ఇంటికైతే వచ్చిన తర్వాత కొద్దిగా అన్నం తినేసి ఆమ్లెట్ వేసుకొని టీ అయితే పెట్టుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకా తాగలేదు, తాగాలండి. ఫుల్ అయితే ఫుల్ హెడ్ఏక్, కళ్ళు మంటలు మంటలు ఉన్నాయి, హెడ్ఏక్ ఫుల్ ఉంది. కొద్దిసేపు పడుకోవాలి. సరే అండి, అయితే ఇంకా నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఇది ఈరోజు ఈరోజు ఇప్పుడే జస్ట్ మా జయ్య అక్కడ కూర్చొని ఉంటే తీసుకొని వచ్చానన్నమాట. ఇప్పుడు నేను సంత ఈరోజు బుధవారం కదా, మీకు తెలిసిందే. తీసుకొని వచ్చి అక్కడ పెట్టేసి ఇంకా వీడియోకి బాబాయ్ చెప్పేద్దాము అని చెప్పి పెట్టాను. ఫుల్ టైర్డ్ ఈరోజు, ఈరోజని కాదు థర్టీన్ డేస్ నుంచి ఫుల్ టైర్డ్ అవుతుంది. ఫుల్ ఫీవర్ వస్తుంది, కాళ్ళు చేతులు లాక్కొని పోతున్నాయి, కళ్ళు మంటలు మంటలు ఉన్నాయి, మామూలుగా లేదన్నమాట. మన పొలంలో విత్తనం పడేంత వరకు నాకు ఈ టెన్షన్ అనేది ఉంటుంది. అది సరే అండి, అయితే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. బాబాయ్.